తమ్మరు కుమార్ అనేవాళ్ళు
సార్ సార్ ఆయన తీసి పెట్టాడు.
బాటకుర్తి తాండా గ్రామానికి చెందిన వాళ్ళు. ఈ బెల్గాం స్టేట్, బెల్గాం డిస్టిక్, కర్ణాటక స్టేటు.
ప్రసాద్ వెనక్కి పెడిచి,
వీళ్ళిద్దరూ క్లాస్మేట్స్ అయి లవ్ చేసుకొని వాళ్ళు అక్కడి నుంచి బతుకు తెరువు నిమిత్తము మన గుర్రంకొండలోకి వచ్చారు.
ప్రసాద్ వెనక్కి పెట్టాను.
గుర్రంకొండలో మర్రిపాడు గ్రామంలో హరికుమార్ గుప్తా అనే రైస్ మిల్లో కూలికి చేరి వీళ్ళు ఇక్కడే ఉంటున్నారు. దాదాపు 1.5 సంవత్సరం నుంచి ఇక్కడే ఉంటున్నారు. వీళ్ళిద్దరూ ఆ మిల్లులో కూలి పనులు చేసుకుంటా జీవిస్తుంటారు. ఈ క్రమంలో 27/3/25 తేదీన ఈ కుమార్ ఎందుకో తన భార్య పైన అనుమానంతోనూ లేదా పిల్లలు పుట్టలేదనే కారణంతో గొడవలు పడుతూ ఉండేవాళ్ళు. ఈ గొడవల్లో కారణంగా 27/3/25 కూడా మార్నింగ్ మధ్య నైటు గొడవ పడి పడుకున్నారు. అదేవిధంగా తర్వాత 1 గంటప్పుడు లేచి ఇతను నీళ్ళ కోసం తాగడానికి పోతాడు. అదేవిధంగా ఆ అమ్మాయి కూడా మేలుకొచ్చి నాకు కూడా నీళ్ళు కావాలని అడుగుతుంది. అప్పుడు కూడా నీ నీళ్ళు నువ్వు తీసుకోమని చెప్పి అడిగినప్పుడు చిన్న గొడవ జరుగుతుంది. ఆ గొడవలో ఇతను ఏం చేస్తా అంటే ఆ అమ్మాయి యొక్క పైన కూర్చొని మూతి పైన దిండేసి చంపేస్తే 10 నిమిషాలు చంపేస్తాడు. తర్వాత అనుమానం రాకుండా ఉండడానికి ఆ అమ్మాయి చీర తీసుకొని పైన ఫ్యాన్కి వేలాడదీసినట్లు వేలాడదీసి ఆ అమ్మాయి గొంతు కమిలేటట్లు చేసి తర్వాత కింద పండబెట్టి అక్కడ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ మా భార్య ఆత్మహత్య చేసుకొని చనిపోయిందని చెప్పేసి అందరికీ చెప్పి రైస్ మిల్ ఓనర్కి అందరితో చెప్తాడు. తర్వాత గ్రామస్తుల సహకారంతో 108 వాహనాన్ని తెప్పించుకొని వాళ్ళ గ్రామానికి తీసుకొని పోతాడు. తీసుకొని పోయి అక్కడ పెద్ద మనుషులకి ఈ అమ్మాయి అనారోగ్యంతో పిల్లలు పుట్టలేదనే బాధతో ఆత్మహత్య చేసుకున్నారని చెప్పేసి అక్కడ నమ్మించి అక్కడ అమ్మాయిని దహనం చేయడం జరిగింది. అయితే ఇతని పైన అనుమానం వచ్చినటువంటి విఆర్ఓ గారు ఇతని కదలికలు తర్వాత జ్వరం చూసుకునే దాన్ని బట్టి అది ఆత్మహత్య కాదు హత్య అయి ఉంటుందని చెప్పేసి గ్రామంలో పుకార్లు రావడంతో తక్షణమే అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు స్పందించి గుర్రంకొండ ఎస్ఐ గారిని తర్వాత వాయల్పాడు సిఐ గారిని అప్రమత్తం చేసి దీనిపైన సమగ్ర విచారణ చేయమని ఆదేశించడంతో మన వాయల్పాడు సిఐ ప్రసాద్ గారు, గుర్రంకొండ ఎస్ఐ మధు గారు వాళ్ళ టీంతో, క్లూస్ టీంతో అవి జరిగిన ప్రదేశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అదేవిధంగా ఈ బెల్గాం జిల్లా బాటకుర్తి తాండా కూడా పోయి విచారించి ఆ బాడీ తీసుకుపోయిన వాళ్ళ యొక్క 108 డ్రైవర్లను కూడా క్షుణ్ణంగా విచారించడంలో ఈ హత్య ఉదంతం బయటకు వచ్చింది. తర్వాత అక్కడ ముద్దాయిని అదుపులోకి తీసుకొని విచారించిన క్రమంలో తాను చేసినట్లు ఈ హత్య చేసినట్లు అంగీకరించినాడు. దీనిపైన ఎస్పీ గారి ఆదేశాల మేరకు అతన్ని సమగ్రంగా విచారించి క్షుణ్ణంగా నేరానికి సంబంధించిన క్లూస్ అన్ని సేకరించిన తర్వాత ఈ దినము అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరుగుతుంది.
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.